Sherlingampally నియోజకవర్గం మాదాపూర్ డివిజన్లో ఆర్టీఓ ఆఫీస్ దగ్గర కార్నర్ మీటింగ్లో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు మద్దతుకై కార్నర్ మీటింగ్లో పాల్గొన్న BRS party working president KTR మాట్లాడుతూ, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు లక్ష్యంగా మనమందరం కలిసికట్టుగా పనిచేసి భారీ మెజార్టీతో కాసాని జ్ఞానేశ్వర్ అన్నను గెలిపిద్దామన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కాసాని జ్ఞానేశ్వర్ గెలిపే లక్ష్యంగా కార్పొరేటర్లు రాగం నాగేందర్ యాదవ్, నార్నే శ్రీనివాసరావు, ఉప్పలపాటి శ్రీకాంత్, రోజాదేవి, రంగారావు, మంజుల, రఘునాథ్ రెడ్డి, సింధు, ఆదర్శ్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ సాయిబాబా, మాజీ కార్పొరేటర్ రవి తదితర నాయకులు పాల్గొన్నారు. అలాగే ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ కాసాని జ్ఞానేశ్వర్ను అఖండ మెజార్టీతో గెలిపించి కేసీఆర్కు కానుకగా ఇస్తాము అన్నారు.
రైతు ఆదాయం డబల్ అన్నాడు, ఏది రాలేదు. ముఖ్యంగా హైదరాబాద్ లో ఉండే మా అన్నదమ్ములు ఆడబిడ్డలను ఒకటే కొడతా ఉన్నా, నమో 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 అంటే ఏందో తెలుసా మీకు? నమో అంటే ఏందో తెలుసా? నరేంద్ర మోడీ కాదు. నమో అంటే నమ్మించి మోసం చేసేవాడు. ఏం చేసినాడు నరేంద్ర మోడీ? 2014 నుంచి 24 వరకు 10 ఏళ్ల పాటు మన హైదరాబాద్ నగరానికి ఒక్క రూపాయి సాయం చేయలేదు. ఇక్కడ Sherlingampally కాన్స్టిట్యున్సీలో మీ ఎమ్మెల్యే గారు గాంధీ గారి నేతృత్వంలో మొత్తం హైదరాబాద్ లో ఎక్కడా లేనన్ని ఫ్లైఓవర్లు, ఎక్కడా లేనన్ని ఫ్లైఓవర్లు మీ దగ్గరే మీ ఎమ్మెల్యే గారి వల్ల కట్టుకున్నాం. అదే విధంగా హైదరాబాద్ లో ఎక్కడా లేనన్ని IT కంపెనీలు మీ శేర్లింగంపల్లిలో ఉన్నాయి. నేను అడిగిన మోడీ గారిని, అయ్యా మోడీ గారు, మా దగ్గర ఐటీఐఆర్ మంజూరైంది ఇదివరకు, దాన్ని దయచేసి శాంక్షన్ చేసి కొన్ని డబ్బులు ఇవ్వండి అని అడిగినాం. ఒక్క రూపాయి సాయం చేయలేదు. హైదరాబాద్ కు వరదలు వస్తే మూసీకి రూపాయి సాయం చేయడు. మెట్రోని విస్తరిస్తామంటే రూపాయి సాయం చేయడు. ఉద్యోగాలు తెద్దాం, పరిశ్రమలు తెచ్చుకుందామంటే సహాయం చేయడు. మరి ఎందుకు మనం నరేంద్ర మోడీ కోటేయాలా? ఇవాళ బీజేపీ వాళ్ళు ఏమడుగుతున్నారు, ఏమంటున్నారు? మీకెందుకు వేయాలయ్యా ఓటు, ఒక్క కారణం చెప్పండి అంటే ఒకటే ఒకటి చెప్తారు, రాముడికి గుడి కట్టించినాం, రాముడికి గుడి కట్టించినాం కాబట్టి మాకు ఓటేయండి అంటారు. గుడి కట్టించడం ఒకటే కారణమైతే కేసీఆర్ కట్టియలేదా యాదగిరిగుట్ట? యాదగిరిగుట్టలో అద్భుతమైన ఆలయం కట్టలేదా? బ్రహ్మాండమైన దేవాలయం కేసీఆర్ గారు. ప్రాచీన శిల్పకళా సంపద నవీన కళాకారులతో అద్భుతంగా 1000 ఏళ్లు నిలబడే విధంగా యాదాద్రి గుడి కట్టించింది కేసీఆర్ కాదా? కానీ ఎన్నడైనా దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? ఎన్నడైనా రాజకీయం కోసం దేవుళ్ళను వాడుకున్నామా?
10 ఏళ్ళు కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందయ్యా అంటే హైదరాబాద్ లో 36 ఫ్లైఓవర్లు కట్టింది. 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే పెట్టుబడులు తెచ్చింది. 10 ఏళ్లలో మతం పేరు మీద పంచాయతీ పెట్టలేదు. హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఎవరైనా ఒకటే, పేదవాడు పేదవాడే అనే ఒక మంచి ఆలోచనతో పనిచేసింది కేసీఆర్ ప్రభుత్వం. అదే ఈరోజు మోడీ గారు ముస్లింలను భారతదేశంలో నోటికొచ్చినట్టు తిడతా ఉన్నాడు. ఇదేనా ఒక ప్రధానమంత్రి చేయవలసిన పని? ఇదేనా 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడవలసిన మాటలు? ఆలోచించండి. जितने भी हमारे भाई बहन हैं यहाँ पे, आप तमाम बहनों से, भाइयों से मैं एक ही गुजारिश करता हूं, 10 साल केसीआर साहब के हुकूमत में, केसीआर साहब के लीडरशिप में 10 साल हैदराबाद एक खुशहाली की एक माहौल थी। एक अमन पसंद चीफ मिनिस्टर थे केसीआर, जो कभी मजहब के नाम पे सियासत नहीं करते थे। इस वजह से आज पूरे मुल्क में अगर कोई ऐसी रियासत है जहां हर किसी का रीत और रिवाज का इज्जत दिया जाता है तो सिर्फ और सिर्फ तेलंगाना है। आज इस मुल्क में एक वजीर आजम है जो खुलेआम आपकी नजरअंदाज करते हैं। आज इस मुल्क के वजीर आजम नरेंद्र मोदी खुद कह रहे हैं कि वोट के नाम पे जिहाद चल रहा है।
మరి 2500 వచ్చిందమ్మా? నీకు 2500 వచ్చిందా? రాలేదు. మరి బూటకపు మాటలు నమ్మి మోసపోయి మహిళలంతా కూడా ఇప్పుడు కళ్ళు తెరిచి ఈ యొక్క 13న జరిగే ఎలక్షన్లో కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని విజ్ఞప్తి. జై తెలంగాణ.
పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజ్ యొక్క గెలుపు కొరకు Sherlingampally కాన్స్టిట్యూన్సీలో ముఖ్యంగా ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ రావడం జరిగింది. మరి ఈరోజు ఈ సభ దాదాపుగా 20,000 పైచిలుకులో సభ పెట్టడం జరిగింది. ఈరోజు ఈ యొక్క పబ్లిక్ సభతోటి Sherlingampalliలో రేపు రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీ రాబోతున్నది. కేవలం పార్లమెంట్ సీట్ను కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది. ఏదైతే అభ్యర్థులు ఉన్నారో మిగతా అభ్యర్థులు బడుగు బలైన వర్గాల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వరు, బీసీల ఐక్యత అంతా కూడా కలిసి రేపు రాబోయే రోజుల్లో కూడా చేవెళ్ల పార్లమెంట్లో ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఒక బీసీ అభ్యర్థి నిలవలేదు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది కాబట్టి అందరూ కూడా బీసీలకు ఆలోచన చేసి ఒక బీసీ నాయకుని భారీ మెజార్టీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా అదే ఆలోచనతో ఉంటారని ఆశిస్తూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో, తెలంగాణలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. దానికి నిదర్శనం ఈరోజు Sherlingampalli యొక్క మీటింగ్. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుంది. అందులో ముఖ్యంగా కేసీఆర్ యొక్క నాయకత్వం కూడా మళ్ళా రాబోతుందని తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆచరణ పథకం తీసుకొచ్చి ఈరోజు ప్రజలని ఏదో ఆషామాషిగా అనుకున్నారు. ప్రజలకు ఎన్ని ఉన్నా కూడా అది ఇస్తాం ఇది ఇస్తామని ప్రజలను మోసం చేసి ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతవరకు కూడా ప్రభుత్వం ఎలాంటి లేకుండా కరెంటు ఫ్రీ అన్నారు. వాటర్ ప్రాబ్లం కానీ, కరెంటు ప్రాబ్లం కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఎలాంటి స్కీములు లేకుండా ఈరోజు ప్రజల మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్తారని ఆశిస్తా ఉన్నాం.
బాలింగ్ గౌతమ్ గౌడ్, నేను అఫీస్పేట్ డివిజన్ 109 డివిజన్ అధ్యక్షుడు. ఈరోజు కేటీఆర్ గారి రోడ్ షోకి వేలాది మంది జనాలు ఇక్కడ ప్రభంజనం లాగా జనాలు వచ్చారు. కన్నుల పండుగ జరిగింది ఇక్కడ Sherlingampallyలో. ఇదే విధంగా చూస్తుంటే గత వారం రోజుల నుంచి కూడా Sherlingampallyలో అన్ని డివిజన్లలో కూడా పాదయాత్ర నిర్వహిస్తున్నాం. Door to door campaigning. వేలాది మంది ప్రజలు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ అందరూ కూడా కారు గుర్తు కోటేసి 13 తారీఖు చేవెళ్ల సెగ్మెంట్ లో హైయెస్ట్ లీడ్ మా Sherlingampally ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.